Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ప్రముఖ శ్రీ వైష్ణవ క్షేత్రమైన స్వర్ణగిరిలో దసరా మహోత్సవంలో భాగంగా విజయదశమి వేడుకలు వైభవంగా జరిగాయి. చెడు మీద మంచి సాధించిన విజయమునకు సూచికగా అతిపెద్ద రావణాసురుడి బొమ్మను నెలకొల్పి రావణ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వేడుకలలో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీమాన్ మానేపల్లి రామారావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. యాదాద్రి జిల్లా శ్రీ వైష్ణవ క్షేత్రమైన స్వర్ణగిరిలో దసరా మహోత్సవాల్లో భాగంగా విజయదశమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఉదయం స్వామివారికి తిరుప్పావడ సేవ నిర్వహించారు. సాయంత్రం శ్రీ స్వామివారిని ఉభయ దేవేరులతో శోభాయమానంగా అలంకరించి రథం మీద వేంచేపు చేశారు. విల్లములు ధరించిన స్వామివారికి పారువేట ఉత్సవమును రమణీయంగా జరిపారు. చెడుమీద మంచిని సాధించిన విజయమునకు సూచికగా అతిపెద్ద రావణాసురుణ్ణి బొమ్మను నెలకొల్పి రావణ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలలో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీమాన్ మానేపల్లి రామారావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఏ హరి అచ్యుతాయని
దసరా ఉత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం డిగ్రీ కాలేజ్ మైదానంలో రావణుడి బొమ్మ దహనోత్సవం కోలాహలంగా జరిగింది. తొలిసారిగా యాభై ఐదు అడుగుల ఎత్తుతో రూపొందించిన రావణుడి బొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు హాజరయ్యారు. దసరా ఉత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి శ్రీకాకుళం నగరంలోని పురుషుల డిగ్రీ కళాశాల మైదానంలో తొలిసారిగా రావణాసురుడి బొమ్మ దహనం కోలాహలంగా జరిగింది. యాభై ఐదు అడుగుల ఎత్తుతో రూపొందించిన రావణుడి బొమ్మను దహనం చేశారు. దసరా ఉత్సవాల నేపథ్యంలో శ్రీకాకుళం నగరంలో నిర్వహించిన రావణ దహన కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. శనివారం సాయంకాలం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్న మంత్రి కార్యక్రమాన్ని ఆసక్తిగా తిలకించారు. ఈ వేడుక ద్వారా ప్రజల ఉత్సాహం అద్భుతంగా కనిపించిందని తెలిపారు. ఉత్తర భారతీయ సంస్కృతి స్థాయిలో ఉన్న ఆనందం శ్రీకాకుళంలో కూడా అంతే ఉత్సాహంతో జరగటం ఎంతో ఆనందకరమని అన్నారు. శ్రీరామనామస్మరణం దేశం యావత్తూ మారుమ్రోగుతోందని, ఈ నామం మన భవిష్యత్తుకు దిక్సూచి అని స్పష్టం చేశారు. ప్రకృతి పరిస్థితుల కారణంగా దసరా వేడుకలు రెండు రోజులు ఆలస్యంగా జరపాల్సి వచ్చినా ప్రజల భాగస్వామ్యం, సాంస్కృతిక ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదని అన్నారు. భవిష్యత్తులో ఇంకా ఎన్నో సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలను నిర్వహించడానికి తాము కట్టుబడి ఉన్నామని మంత్రి తెలిపారు. సుమారు గంటన్నర పాటు బాణసంచా వెలుగులు ఆకట్టుకున్నాయి.
ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరి సమక్షంలో మొట్టమొదటిసారి ఇటువంటి ప్రోగ్రాం ఇక్కడ చేస్తున్నాం. దానికి ఊహకందని విధంగా ప్రజలు కూడా ఇక్కడ విచ్చేసి ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉంది. నేను కూడా ఇందులో పాల్గొనే అవకాశం నాకు దక్కడం చాలా ఆనందంగా ఉంది. గతంలో చూసుకుంటే ఉత్తర భారతదేశంలో ఇటువంటి ప్రోగ్రామ్స్ జరుపుకునే వాళ్ళం. ఈరోజు రాష్ట్రం, దేశం అంతా కూడా ఒకే రకంగా అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయనంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రతి ఒక్కరు కూడా, భారతీయులు అందరూ కూడా ఐకమత్యంగా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కూడా కలిసికట్టుగా చేయడం జరుగుతుంది. అందుకోసం ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ జరిగినా సరే ప్రజల తాలూకు ఆశీర్వాదం ఉండాలి. ఆ రకంగా జిల్లాలో కూడా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. దీన్ని నిర్వహించిన సంతోష్ గారు, సురేష్ గారు వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఒక స్ఫూర్తి భవిష్యత్తులో కూడా మనం చూస్తున్నాం. గతంలో మన రథసప్తమి ఉత్సవాలు చేశాం. నిన్న విజయవాడలో జరిగిన ఉత్సవం చాలా సక్సెస్ఫుల్గా చేశారు, పార్టిసిపేట్ చేశాను. అంటే ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, పండగ కార్యక్రమాలు కానీ, ఉత్సవ కార్యక్రమాలు కానీ చేసినప్పుడు ప్రజలు ఏ రకంగా దాంట్లో మమేకం అవుతున్నారు అనడానికి ఇవన్నీ ఉదాహరణ. అవి ఖచ్చితంగా సమాజంలో మనం చేస్తూనే ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రభుత్వం దాని మీద ప్రాధాన్యత ఇస్తూ ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు రాత్రి జరిగిన ఎదుర్కోలు ఉత్సవాన్ని అర్చకులు, పండితులు, అధికారులు ఎంతో వేడుకగా నిర్వహించారు. ఇందుకు స్వామివారి నిత్య కళ్యాణ మండపం వేదిక అయింది. ఆద్యంతం ఉత్సాహంగా జరిగిన ఈ ఉత్సవం చూపరులకు నేత్రపర్వమైంది. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు రాత్రి జరిగిన ఎదుర్కోలు ఉత్సవాన్ని అర్చకులు, పండితులు, అధికారులు ఎంతో వేడుకగా నిర్వహించారు. ఆద్యంతం ఉత్సాహంగా జరిగిన ఈ ఉత్సవం చూపరులకు నేత్రపర్వమైంది. ఇందుకు స్వామివారి నిత్య కళ్యాణ మండపం వేదిక అయింది. ఈ వేడుకకు బ్రహ్మోత్సవాల్లో అధిక ప్రాధాన్యత ఉంది. ముందుగా ఆలయ ఆవరణలో వెండి శేష వాహనంపై ఉభయ దేవేరులతో స్వామిని ఉంచి ప్రత్యేక పుష్ప అలంకరణ చేశారు. స్వామివారిని అట్టహాసంగా నిత్య కళ్యాణ వేదిక వద్దకు తీసుకువచ్చి హారతులనుచ్చి అర్చకులు ఎదుర్కోలు ఉత్సవాన్ని ప్రారంభించారు. మండపంలో అర్చకులు, అధికారులు, పండితులు, భక్తులు రెండు జట్లుగా విడిపోయి ఒక జట్టు స్వామివారి గుణగణాలను, ఆయన విశిష్టతను కొనియాడారు. అలాగే రెండవ జట్టు అమ్మవార్ల గుణగణాలను, వారి కీర్తిని తెలియచేశారు. వధూవరుల తరపు బంధువులు శుభలేఖను పఠించేందుకు జరిపే కార్యక్రమమే ఎదుర్కోలుగా పండితులు చెబుతారు. అనంతరం భక్తులకు స్వామివారి తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము. కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము. పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. వెంకటరమణ.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో సింహవాహనంపై అలివేలు మంగ ఆండాళ్ అమ్మవార్ల సమేతంగా కొలువైన ఆ దేవదేవుడు క్షేత్ర తిరువీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. ద్వారకా తిరుమలలో సింహవాహనంపై అలివేలు మంగ ఆండాళ్ అమ్మవార్ల సమేతంగా కొలువైన ఆ దేవదేవుడు క్షేత్ర తిరువీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా ఆలయ ప్రాంగణంలో ఉత్సవమూర్తులను సింహవాహనంపై ఉంచి అర్చకులు ప్రత్యేక పూలతో అలంకరించారు. యోగమూర్తిగా అభయహస్తాన్ని ఇస్తూ ఉన్న శ్రీవారికి భక్తులు నీరాజనాలు సమర్పించారు. అట్టహాసంగా తిరువీధులకు తరలివెళ్లిన స్వామి అమ్మవార్లను భక్తులు కొలిచారు. దుష్టజన సంహారానికి, భక్తజన రక్షణకు సంకేతంగా స్వామి సింహవాహనంపై ఊరేగారు. ఇలా ఉన్న శ్రీవారిని దర్శిస్తే భయము, బాధలు తొలగిపోతాయన్నది భక్తుల నమ్మకం. అలాగే మోహిని అలంకారంలో శ్రీవారు భక్తజనులకు దర్శనమిచ్చారు. చిన్న వెంకన్న ఆశ్వీజమాస బ్రహ్మోత్సవాల్లో భాగంగా ముగ్ధ మనోహర రూపలావణ్యాలతో జగన్మోహినిగా భక్తులను కటాక్షించారు. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతాన్ని దేవ దానవులకు పంచేందుకు శ్రీ మహావిష్ణువు స్త్రీరూపంలోకి మారారు. ఈ అలంకరణను అధిక సంఖ్యలో భక్తులు దర్శించి తరించారు.
ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టే చంపిన వంక. ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టే చంపిన వంక. పక్కనను వనచర బలము కూర్చుట ఎంత ఎక్కువ నా కొరకుగా ఇంత.
చేసితివిగా. పక్కనను వనచర బలము కూర్చుట.
కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరిగాయి. పదకొండు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరిగిన వేడుకల్లో శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చారు. స్వయంభూగా వెలిసిన శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారికి దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఏ శుభకార్యాన్నైనా అమ్మవారి సన్నిధిలో చేసుకోవటం పాలకొండ ప్రజల ఆనవాయితీ. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిశారు. కోటలో వెలిశారు కాబట్టి అమ్మవారికి కోటదుర్గమ్మ అనే పేరు వచ్చింది. దసరా మహోత్సవాల సందర్భంగా పేరు చక్కెరకు విశేష అభిషేకాలతో పాటు అమ్మవారికి ఇచ్చే హారతులు ప్రత్యేకమని ఆలయ ప్రధాన అర్చకులు వివరించారు. కోటదుర్గమ్మ ఆలయానికి ఏపీ, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాలతో పాటు బెంగళూరు నుంచి కూడా భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. విజయనగరంలోని శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. రెండు రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఈ ఉత్సవాలను తిలకించేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. విజయనగరంలోని శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. మొదటి రోజు తోలేళ్ల ఉత్సవం వైభవోపేతంగా నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ ఉత్సవం సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉచిత దర్శనాన్ని ఆలయ అధికారులు కల్పించారు. సిరిమాను ఉత్సవం వైభవంగా జరిగింది. ఈ సిరిమాను ఉత్సవాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆశ్వీజ మాస కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. శ్రీదేవి భూదేవి సమేతుడైన ఆ శ్రీనివాసుని కళ్యాణాన్ని తిలకించిన భక్తులు ఆనంద పారవస్యంలో మునిగి తేలారు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆశ్వీజమాస కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. స్వామివారి వివాహ మహోత్సవానికి ఆలయ తూర్పు రాజగోపురం ముందర ప్రత్యేక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా స్వామి అమ్మవార్లను వేర్వేరు వాహనాల్లో కళ్యాణ మండపానికి తీసుకువచ్చారు. అక్కడ అర్చకులు స్వామి అమ్మవార్ల కళ్యాణమూర్తులను ప్రత్యేక పూలతో అలంకరించారు. స్వామి అమ్మవార్లకు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు, ఆలయ చైర్మన్ ఎస్వి సుధాకర్ రావు పట్టువస్త్రాలు సమర్పించారు. శుభముహూర్త సమయాన మంగళ వాయిద్యాలు, మేళతాళాల నడుమ వేదమంత్రాల సాక్షిగా అర్చకులు జీలకర్ర బెల్లం పూర్తి చేశారు. అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీదేవి భూదేవి సమేతుడైన ఆ శ్రీనివాసుని కళ్యాణాన్ని తిలకించిన భక్తులు ఆనంద పారవస్యంలో మునిగి తేలారు.
పాప మమ గమరి స సరి సరి గా మమ పని ప సని ప మరి సని పని స ని ప మ గ మ ప ని ప సా స స స ని స రి స మరి రి స ని ప మరి స సరి గ మ. మర్ద మర్ద మమ బంధాని కలిత సుదర్శన కఠిన విదారణ కులిస కోటి భవఘోషణ కలిత సుదర్శన కఠిన విదారణ కులిస కోటి భవఘోషణ ప్రళయానల సంభ్రమ విభ్రమ కరరళిత దైత్యగళ రక్త వికిరణ ప్రళయానల సంభ్రమ విభ్రమ కరరళిత దైత్యగళ రక్త వికిరణ మర్ద మర్ద మమ బంధాని దుర్దాంత మహా దురితాని మర్ద మర్ద మమ బంధాని.
భద్రాద్రి రామయ్య సన్నిధిలో ఆశ్వయుజ పౌర్ణమి సందర్భంగా భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి సన్నిధిలో శబరి స్మృతి యాత్ర వేడుకలను గిరిజన భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. శబరి వారసులైన గిరిజనులు సేకరించి తెచ్చిన అటవీ ఫల పుష్పాలను స్వామివారికి నివేదించి పూజలు నిర్వహించారు. అపర భక్తురాలు గిరిజన మహిళ శబరి సేవలను కొనియాడుతూ భద్రాద్రి రామయ్య సన్నిధిలో ఆశ్వయుజ పౌర్ణమి శబరి స్మృతి యాత్ర వేడుకలను గిరిజన భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. శబరి వారసులైన గిరిజనులు సేకరించి తెచ్చిన అటవీ ఫలపుష్పాలను స్వామివారికి నివేదించి పూజలు నిర్వహించారు. శబరి స్మృతి యాత్ర వేడుకల్లో భాగంగా ఉదయం ఆలయంలో సీతారామ లక్ష్మణుల మూలవరులకు అభిషేకం, పూజాది కార్యక్రమాల అనంతరం ఆలయ ప్రాంగణంలోని పోకల దమ్మక్క రామదాసు విగ్రహానికి అభిషేకం నిర్వహించిన అర్చకులు నూతన వస్త్రాలను, పూలమాలలను అలంకరింపచేసి పూజలు నిర్వహించారు. శబరి చిత్రపటంతో శబరి వారసులైన గిరిజన భక్తులతో గిరి ప్రదక్షిణ నిర్వహించారు. భద్రగిరి ప్రదక్షిణలో భాగంగా ఆలయ మాడవీధుల్లో ఉన్న రామదాసు, తూము నరసింహదాసుల విగ్రహాలకు కూడా అర్చకులు అభిషేకం నిర్వహించి నూతన వస్త్రాలు, పూలమాలలచే అలంకరించి పూజలు నిర్వహించారు.
భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి ప్రచార రథంలో పట్టణ పురవీధుల్లో ఆలయ సిబ్బంది, గిరిజన భక్తులచే శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రలో భాగంగా శబరి విగ్రహానికి అభిషేకం నిర్వహించి నూతన వస్త్రాలు, పూలమాలలతో అలంకరించారు. అశేష భక్తజనం నడుమ సాగిన శోభాయాత్రలో గిరిజనులు వారి సాంప్రదాయాలు, సంస్కృతులకు అనుగుణంగా కొమ్ము డప్పులతో చేసిన నృత్యాలు నయనానందకరంగా సాగాయి. అనంతరం ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్న భక్త బృందం ఆలయ ప్రాంగణంలోని చిత్రకూట మండపంలో శ్రీ సీతారామచంద్రస్వామివార్లకు ఘనంగా కళ్యాణం నిర్వహించారు.
దేవదేవం భజే దివ్యప్రభావం. దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
రాజవరశేఖరం రవికులసుధాకరం రాజవరశేఖరం రవికులసుధాకరం.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.